ఫలమొందుదాము, రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కు చేరి చూచినాడు, రక్షకుండు దయించినాడట.
ఇలా వచ్చేయండి, ఎదరికి వచ్చేయండి.
మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
ఎవరు అలా వెళ్ళిపోండి. వద్దు, వాళ్ళ వెనకాల కూర్చుంటారు. ఇంకో పాట పాడండి.
సంతోషకరమగు వర్తమానము
వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము.
సంతోషకరమగు వర్తమానము
పంచుతూ పోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను.
ఏదో వచ్చేయండి,
సందడి చేద్దాం సంగీతంతోను.
అందరి కోసం
యేసు పుట్టెను, సందడి చేద్దాం సంగీతంతోను.
వెళ్ళిపోరా. ఇక్కడ నుంచి వెళ్ళరా.
సంతోషకరమగు
వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. మందలు కాచే కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. మందలు కాచే కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. పామరులైన పండితులైన, పామరులైన పండితులైన,
అందరి కోసం,
అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను, సందడి చేద్దాం సంగీతంతోను.
సంతోషకరమగు
వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము.
సంతోషకరమగు వర్తమానము
పంచుతూ పోదాం సర్వలోకము.
Hallelujah. Happy Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
క్రీస్తు నేడే పుట్టెను.
హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
ఈ సమయంలో దేవుని వాక్యం చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి పది వచనాలు చదువుకుందాం. ప్రశాంత్ చదివి వినిపిస్తుంది.
లూకా సువార్త.
రెండు మొదటి నుంచి పది వచనాలు.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలి తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తను నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమేన్.
ఈ సమయంలో విజయ్ గారు రెండు నిమిషాలు గ్రీటింగ్స్ ఇస్తారు.
ఇలా వచ్చాను.
హల్లెలూయా. మరి ఇప్పుడు వచ్చిన మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మనందరము ఏదో ఒక రోజు ఈ విధంగా కూడి దేవుని ఆరాధిస్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం. అయితే వెలుగు లోకంలోకి వచ్చింది కానీ దానిని గ్రహించేవారు లేరు. అయితే ఇన్ని క్రిస్మస్లో చేసుకుంటున్న మనము ఏ విధంగా ఉండాలంటే ఆ వెలుగును గ్రహించేవారుగా ఉండాలి. వెలుగు అనగా దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం ఎప్పుడైతే మనము సొంత రక్షకునిగా అంగీకరిస్తామో మన ఆత్మీయ జీవితం కూడా దినదినము అభివృద్ధి పొందుతుంది. ఆ విధంగా అనేక మందికి, ముఖ్యంగా అన్యజనులకు ఆదర్శంగా ఉండేలాగా మనందరం ఆ విధంగా ముందుకు సాగిపోవాలని ఈ మాటలో ముగిస్తూ ఉన్నాం.
ఆమేన్. జాన్ గారు ప్రార్థన చేసి.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృపామయుడా, దయామయుడా, మీ ఉన్నతమైన, మీ శ్రేష్టమైన, మీ యొక్కనైనా మహోన్నతమైన మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఆనాడు నా తండ్రి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నా ప్రభా, నైనా నర రూపధారిగా నా ప్రభా, మాకు నైనా మీకు వాక్యాన్ని చెప్పటానికి నాయన నరుడు కావాలి కనుక నా ప్రభా, మీరు ఈ లోకానికి మావలె నాయన మీరు నా ప్రభా శరీరాన్ని దాల్చిన తండ్రి, కన్య గర్భాన్ని నాయన దేవ దైవసుతునిగా నాయన ఈ లోకానికి వచ్చిన విధానం కొరకు మీకు వందనాలు, స్తోత్రాలు.
ప్రభా. ప్రపంచానికి నా ప్రభా గొప్ప దేవుడు ఎవరైనా ఉంటారంటే అది మీరే నా తండ్రి. నాయన నశించిపోతున్న వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభా, మీకు వందనాలు తండ్రి. మమ్మల్ని నాయన నరకాన్ని నుండి తప్పించారయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయినప్పటికీ నాయన మేము నా ప్రభా మా యొక్క పాపాన్ని విడిచి ఈ రోజు నుంచి అయినా నా ప్రభా, ఈ క్రిస్మస్ నెల నుంచి అయినా నా ప్రభా మా బ్రతుకులు సంపూర్ణంగా నాయన మార్చుకుని నా తండ్రి మీకు విధేయులము ఉండటానికి మీరు కృప చూపండి తండ్రి.
అవును అవును దేవా.
భయము భక్తిని దయచేయండి ప్రభా.
అవును దేవా.
దేవా ఈ లోకంలో ఉంటున్న వారు నా ప్రభా ఇప్పుడు నాయన ఇప్పుడు చూస్తుంటే నా ప్రభా కెమెరాలను చూసి నాయన భయపడుతున్నారు కాదు ప్రభు నాయన, అటు కాదు నా తండ్రి, మీ నామానికి భయపడి మీరు ఎల్లప్పుడూ చూస్తున్నారనే ఒక భయంతో నా ప్రభా మేము నాయన దేవా భయం కలిగి భక్తి కలిగి యథార్థత కలిగి నీతి కలిగి న్యాయం కలిగి నన్ను జీవించడానికి మీరు కృప చూపండి తండ్రి.
అవును దేవా.
దేవా మీరు సెలవిచ్చున్నారు ప్రభా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప దేవుని యొక్క నాయన సన్నిధికి తండ్రి దగ్గరికి నేను ఎవరు రారన్న ప్రభు మీరు నాయన మీకు వాక్యం సెలవిస్తుంది ప్రభా.
అవును
నాయన దేవా నా ప్రభా మా జీవితాల్లో నాయన నిజమైన వెలుగును దేవా మీరు ప్రకాశించినందుకు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా.
అవును వందనాలు.
క్రైస్తవులు నిజమైన ఉప్పుగా ఉండటానికి మీరు కృప చూపు నడిపిస్తున్నందుకు వందనాలు ప్రభా.
అవును దేవా.
దేవా ఈ నెలలో నా ప్రభా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న నాయన సర్వకోటి క్రిస్మస్ ఆరాధనలు మీ నామ ఘనత కొరకు జరిగిస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా.
అవును దేవా.
ఇదిగో మా ప్రియులు నా ప్రభా ఎక్కడెక్కడ వారమో నా తండ్రి నాయన దేవా మీ నామాన్ని బట్టి మేమందరము కలుసుకున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. దేవా మీరు మాకు నాయకుడిగా ఉండే నా ప్రభా మీ కుమార్తెలుగా మీ కుమారులుగా నేను మమ్మల్ని అందరూ ఏర్పాటు చేసుకునే విధానం కొరకు వందనాలు తండ్రి. ఇక్కడ ఏ విధంగా అయితే మేము కూడుకున్నామో నా ప్రభా రేపు నాయన మీ రాజ్యంలో నాయన మాకందరికీ నాయన పాలు పంపులు అందజేయమని కోరుచున్నాను తండ్రి. మీరు సహాయం నడిపించండి ప్రభా. దేవా ఇదిగో శేషబాబు గారిని బట్టి అమ్మగారిని బట్టి నాయన చెల్లిని బట్టి నా ప్రభా ఇక్కడున్న ప్రియ బిడ్డలందరినీ బట్టి నాయన నాకు పేర్లు అయితే నాకు తెలియదు నాయన, నన్ను క్షమించండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి నజరేయుడైన యేసు నామములో నా తండ్రి ఆత్మీయంగాను ఆర్థికంగాను భౌతికంగాను నా ప్రభా ఆశీర్వదించి మీ గొప్ప దీవెనలు ఈ కుటుంబాలకు మీరు దయచేయమని కోరుతున్నాను తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ టీకాంలో ఉన్న నా ప్రభా మా ప్రియ బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నడిపించి అన్ని విధాల సమకూర్చి శాంతి సమాధానము దేవా నాయన ఈ యొక్క కుటుంబాల యొక్క నాయన దేవా కుటుంబాల నాయన ఇండియాలో ఉంటుండగా నా ప్రభా కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించి నాయన మీరు నడిపించమని మీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని సర్వ మహిమ ఘనత ప్రభువును మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక.
నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేర్చబడును.
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధం చేసిన మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించు.
క్షమించిన ప్రకారం మమ్ము శోధన తేక దుష్టను తప్పించు.
మమ్మల్ని శోధన తేక కీడును తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఆమేన్.
రాజ్యము, శక్తి, మహిమయు నిరంతరం నీవే నా
పీటర్ గారు ఆశీర్వాదం.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనందరకును, ఈ యొక్క గృహంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకును, వారు విడిచినటువంటి ఇండియాలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ, ఈ గృహములకు వస్తూ వెళ్తున్నటువంటి వారందరికీ, ప్రత్యేకించి ఈ యొక్క గృహమును ప్రభు నా మహిమార్థమై ఎంతో శ్రమించి నా తన్- ఆయన యొక్క సన్నిధికి నడిపిస్తున్నటువంటి బిడ్డలందరికీ సదాకాలము తోడే నడిపించును గాక.
ఆమేన్. అందరికీ వందనాలు.
Happy Christmas.
Merry Christmas.
Merry Christmas.
Happy Christmas.
Happy Christmas.
Merry Christmas.
జై బోలో యేసు మహారాజ్ కి జై బోలో యేసు మహారాజ్ కి యూదుల రాజుకి రాజాది రాజుకి ప్రభుల ప్రభునకు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారికి జయం కలుగును గాక.
జై. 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 జై.
ఇంకో ఇంకో గృహం ఉందా? అంటే ఇక్కడ ఎవరు?